చలికాలంలో కట్టెలతో ఇల్లు కట్టుకునే కాకి పిచ్చుక. వెంకటాపురంలో కాకి పిచ్చుక దంపతులుండేవి. అవి చాలా పేదవి కావటం వల్ల ఒక చిన్న పాకలో ఉండేవి. కాకికి తన భార్య పిచ్చుకంటే చాలా ఇష్టం. కాకి అనాథ కావడంతో పిచ్చుక అన్నీ తానే చూసుకునేది. అదే ఊర్లో పిచ్చుక తల్లి పావురం ఉండేది. పావురానికి పొగరెక్కువ, ధనవంతురాలనే పొగరు కూడా ఉండేది. పిచ్చుక ప్రేమించి కాకిని పెళ్లి చేసుకోవటం పావురానికి అస్సలిష్టం లేదు. ఊళ్ళో తన పరువు తీసిందని పిచ్చుకపై పావురం చాలా కోపంగా ఉండేది. పిచ్చుక తన తల్లి వద్ద ఉండకుండా తన తాత ఆస్తి అయిన ఒక చిన్న పాకలో నివసించటం కూడా పావురానికి అసలు నచ్చేది కాదు. ఒకరోజు పిచ్చుక, ఏవండి, రాత్రంతా సరిగా నిద్ర పట్టలేదండి. చలికాలం కావటం వల్ల పాకలో చలి విపరీతంగా వేస్తోంది.
ఆ అవును, నాకు నిద్ర పట్టలేదు. నేను రాత్రంతా మేల్కొనే ఉన్నాను. చలి తీవ్రంగా ఉంది. పాపం, నిన్ను చూస్తుంటే నాకు బాధగా ఉంది. నిన్ను నేను చాలా బాధ పెడుతున్నాను. నన్ను క్షమించు.
అయ్యో, దానికి అలా క్షమాపణలు అడుగుతారా? నేను మీ భార్యను మాత్రమే కాదండి, మీకన్నీ. మీ కళ్ళ నుండి చుక్క నీరు కూడా కారితే నేను ఊరుకోలేను. దయచేసి బాధపడకండి.
నేనైతే అనాథను, ఏ చెట్టు కిందో రోడ్డు పక్కనో ఉంటూ బతికేశాను. కానీ నువ్వు నన్ను నమ్ముకొనొచ్చావు. చలికాలం వల్ల చాలా బాధపడుతున్నావు. బంగ్లాలో ధనవంతుల కుటుంబంలో బతికిన నిన్ను ఇలా చిన్న పాకకు తీసుకొచ్చి బాధలు పడేలా చేస్తున్నాను. అదే నాకు బాధగా ఉంది.
మీరేం బాధపడకండి. కొన్ని రోజులే మనకు కష్టాలుంటాయి. అయినా జీవితంలో సంతోషంతో పాటు బాధలు కూడా ఉండాలి. అప్పుడే కదా జీవితం హాయిగా ఉంటుంది. వెలుగున్నప్పుడు చీకటి కూడా ఉండాలి కదా అంటూ పిచ్చుక తన భర్త కాకికి ధైర్యం చెప్పింది. ఇంతలో అక్కడికి పావురం వస్తుంది. పావురం చాలా కోపంగా ఉంటుంది. పావురాన్ని చూసి పిచ్చుక తలదించుకుంది. కాకి మాత్రం పావురంతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది.
నమస్తే అత్తయ్య, బావున్నారా? చిచ్చి, నీ నోటి నుండి ఆ మాట వింటుంటే నాకు కంపరంగా ఉంది. అనాథలా బతికిన నువ్వు ఈరోజు నా కూతురితో ఉన్నావు. అది నేను తట్టుకోలేకపోతున్నాను. నీకెంత కావాలో చెప్పు, నీ మొఖాన ఆ డబ్బు పడేస్తాను. నా కూతుర్ని నాకిచ్చెయ్యి.
అమ్మా, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో. ఆయన్ని బాధ పెడితే నేను ఊరుకోను. వెళ్ళిపో.
ఆపవే నంగనాచి, నా పరువు మొత్తం తీసేసి ఇక్కడ వాడితో కులుకుతున్నావు కదా. అవతల నేను ఊళ్ళో తలెత్తుకుని బ్రతకలేకపోతున్నాను. నీకు మంచి భవిష్యత్తుందమ్మా. అవతల నువ్వు అనుభవించాల్సిన కోట్ల ఆస్తుంది. ఇలా పాకలో బతకాల్సిన కర్మ నీకు పట్టలేదు. వచ్చెయ్యమ్మా, వచ్చెయ్. వాణ్ణి వదిలించుకొనొచ్చేయ్.
ఇంకా చాలమ్మా, ఆయన్ని అవమానించకు. ఇప్పుడాయన నా భర్త. నువ్వెన్ని చెప్పినా నేను వినను. ఆయన్ని నన్ను విడదీయాలని చూస్తే నా ప్రాణాలైనా పోతాయి, కాని నేను మాత్రం నీ దగ్గరికి రాను.
పిచ్చుక అలా తెగేసి చెప్పడంతో పావురానికి చాలా కోపం వచ్చింది. పిచ్చుకను కొట్టడానికి వస్తుంది. ఇంతలో కాకి అడ్డుపడింది. అప్పుడు మరింత కోపంతో పావురం రగిలిపోతుంది.
నా మాట అస్సలు వినడం లేదు కదా? అలాంటప్పుడు నాకు సంబంధించిన ఆస్తిని కూడా అనుభవించకూడదు. ఇది మా నాన్నగారి ఆస్తి. ఈ పాకలో ఉండే అర్హత మీకు లేదు. అసలు ఈ ఊళ్ళోనే ఉండకండి. పాకను ఖాళీ చేసి వెళ్ళిపోండి. ఇప్పుడెలా బ్రతుకుతావో నేను చూస్తాను. తల్లి మాట వినని కూతురు బాగుపడినట్టు చరిత్రలో లేదు. నువ్వెలా సంతోషంగా బ్రతుకుతావో నేను చూస్తాను
అంటూ పావురం తన కూతురుకు సంబంధించిన వస్తువులన్నింటినీ ఆ పాక నుండి తెచ్చి బయటపడేసింది. తల్లి చేసిన అవమానం భరించలేక పిచ్చుక కన్నీళ్లు పెట్టుకుంది. కాకి తన భార్య పిచ్చుకను అక్కడి నుండి తీసుకొచ్చేసింది. అలా అవి రెండు మూడు ఊర్లు దాటి వెళ్తాయి. ఇంతలో చీకటి పడింది. చలి తీవ్రత బాగా పెరిగింది. పిచ్చుక చలికి గజగజ వణుకుతుంది. పిచ్చుకను చూసి కాకి చాలా బాధపడింది.
మనం ఉండడానికి ఒక్క స్థలం కూడా కనిపించట్లేదు. నేను నేను పెళ్లి చేసుకొని చాలా తప్పు చేసినట్టు అనిపిస్తుంది. చాలా బాధగా ఉంది.
చూడండి, మీరు నా భర్త. నా గురించి మీరు అస్సలు బాధపడకండి. మనం ఉండడానికి ఒక మంచి స్థలం చూడండి. మా అమ్మ ఎన్నెన్నో మాటలని నన్ను ఇబ్బంది పెట్టింది. దానివల్ల నేను బాధపడలేదు. ఎందుకంటే మీరు నా పక్కనే ఉన్నారు కదా. ఇకపై మనం ఎవ్వరి మాటలకు బాధపడాల్సిన పని లేదు. ఈ రాత్రికి ఇక్కడే ఈ చెట్టు కింద ఉందాం. పొద్దున ఒక మంచి ప్రదేశం చూసుకుందాం.
అలాగే, అదిగో అక్కడొక చెట్టు కనిపిస్తుంది చూడు. ఈ రాత్రికి ఆ చెట్టు కింద పడుకుందాం. పొద్దున లేచి మనం ఉండడానికి ఒక ప్రదేశం చూసుకుందాం. పద వెళ్దాం
అంటూ కాకి పిచ్చుకలు ఆ చెట్టు కింద పడుకుంటారు. ఆ రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ చలికి గజగజ వణుకుతూ మేల్కొనే ఉంటారు. ఆ రాత్రి అలా గడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే కాకి పిచ్చుకలు మరో ఊరికి వెళ్తూ ఉంటే చిలుక దూరంగా ఒక చెట్టు కింద ఉరేసుకొని చనిపోయేందుకు ప్రయత్నిస్తుంటుంది. అది గమనించిన కాకి ఆ చిలుకను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోకుండా ఆపింది.
ఎవరయ్యా నువ్వు? నన్ను ప్రశాంతంగా కూడా చనిపోనివ్వవా?
అయినా మీరు బాగానే ఉన్నారు కదా, ఇలా చనిపోవాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఏం చేయమంటావు? నేనొక రైతును, పంట వేశాను. ఈసారి వర్షాలు బాగా పడి వరదలు కూడా వచ్చాయి. దానివల్ల నేను వేసిన పంట మొత్తం నాశనమైంది. అప్పు చేసి మరీ నేను పంట వేశాను. ఇప్పుడు అప్పులోళ్ళు గోల చేస్తున్నారు. నేను బ్రతకలేకపోతున్నానయ్యా, చనిపోవాలనుంది.
దానికి అలా చనిపోతే ఎలా? అదసలు సమస్యే కాదు.
ఏంటయ్యా నువ్వనేది? అప్పుల వాళ్ళు ఎలా పీక్కు తింటారో తెలుసా నీకు? అయినా నా సమస్య ఇప్పట్లో తీరేది కాదు. నేను చనిపోవడమే కరెక్ట్.
మీ సమస్యను నేను పరిష్కరిస్తాను. పదండి, మీ పంట దగ్గరికి వెళ్దాం.
అంటూ చిలుక పంట దగ్గరికి కాకి పిచ్చుకలు వెళ్తారు. అక్కడికి వెళ్ళాక చిలుక తన పంటని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఆ పంటని చూశాక కాకికి ఒక ఆలోచనొచ్చింది. వరదల వల్ల చెరువులోని నీళ్లన్నీ ఆ పంట మీదుగా వెళ్తుంటాయి. అందులో చేపలు కూడా ఉంటాయి. కాకికి అప్పుడే ఒక చక్కని ఆలోచన వస్తుంది.
ఈ రోజు నుండి నేను నా భార్య ఇక్కడే ఉంటాం. మీ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఇక్కడే ఉంటాం.
ఇక్కడెలా ఉంటామండి? అసలే చలి కదా, పైగా ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు.
మరేం పర్వాలేదు, అదిగో అక్కడ కట్టెలు బాగా ఉన్నాయి కదా, వాటితో మీరిక్కడ ఇల్లు కట్టుకోండి. ఆ కట్టెలు చాలా బలమైనవి, వాటితో ఇల్లు కట్టుకుంటే చలి కూడా అంతగా రాదు.
చిలుక ఐడియా కాకి పిచ్చుకకు బాగా నచ్చింది. ఆ ప్రాంతంలోనే కట్టెలతో కాకి పిచ్చుకలు ఇల్లు కట్టుకున్నాయి. పొలం గుండా వరద నీరు వెళ్తుంటే ఆ నీటిలో చేపలు కొట్టుకుని వెళ్తుంటాయి. కాకి ఆ నీటికి అడ్డుగా వలలాంటి ఏర్పాటు చేస్తుంది. దాంతో చాలా చేపలు ఆ వలలో చిక్కుకుంటాయి. మరుసటి రోజు ఉదయానికి ఆ వలలో ఇంకా ఎక్కువ చేపలు చిక్కుతాయి. వాటిని చూసి చిలుక చాలా సంతోషించింది. కాకి పిచ్చుకలు కూడా ఆనందిస్తాయి.
ఇప్పుడు ఈ చేపలమ్మితే మనకు చాలా డబ్బులొస్తాయి. ఆ డబ్బుతో నీ అప్పులు కొంతవరకైనా తీర్చొచ్చు కదా. అప్పుల వాళ్లకు కొంత కొంత ఇస్తానని చెప్పు. దానివల్ల వాళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టరు. ఈ వరదలు తగ్గే వరకు ఈ చేపలమ్ముకుంటూ కొంతవరకైనా అప్పు తీర్చొచ్చు. వరదలు తగ్గిన తరువాత వేరే పంట వేసుకొని దాని ద్వారా వచ్చే డబ్బుతో అప్పులన్నీ తీర్చి ప్రశాంతంగా బతకొచ్చు.
ఆహా, నా కష్టాన్నంతా రెండు రోజుల్లోనే పరిష్కరించావు కదయ్యా. ఇంతకీ నువ్వెవరు? ఆవిడ నీ భార్య? నీ కథ ఏంటి?
చిలుక అలా అడిగేసరికి కాకి తన గతాన్ని చెప్పింది. తను ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయాన్ని, పిచ్చుక తల్లి చేసిన అవమానాల్ని చెప్పింది. అది విన్న చిలుక చాలా బాధపడింది.
నువ్వేం బాధపడకయ్యా, ఈ రోజు నుండి నువ్వు నా తమ్ముడివి. నీకేం కావాలన్నా నన్ను అడుగు. మీరెలాగూ ఇక్కడే కట్టెలతో ఇల్లు కట్టుకున్నారు కదా, ఇకపై ఆ ప్రదేశాన్ని నువ్వే ఉంచేసుకో. నాతో పాటే పని చేస్తూ ఇక్కడే హాయిగా బతుకు, సరేనా?
చాలా సంతోషం అన్నయ్య. అనాథైన నాకు నీలాంటి మంచి అన్నయ్య దొరికాడు. నీకు రుణపడి ఉంటాను.
అలా చిలుక కాకిలు మాట్లాడుకుంటుంటే పిచ్చుక చేపలు తీసుకెళ్లేందుకు బుట్టలు తీసుకొస్తుంది. ఇక మాట్లాడింది చాలు, ఈ చేపల్ని అమ్మాలి కదా, బుట్టలోకి చేపలు వేయండి. ఇక చేపలు అమ్మటం మొదలెడదాం. అలా పిచ్చుక అనేసరికి కాకి చిలుకలు నవ్వుకుంటూ చేపల్ని బుట్టల్లోకి వేస్తారు. తరువాత కాకి పిచ్చుకలు కట్టెలతో ఏర్పాటు చేసుకున్న ఇంట్లో ఉంటూ చిలుకతో పాటు వ్యవసాయం చేస్తూ అక్కడే సంతోషంగా జీవిస్తారు.
వెంకటాపురం అనే ఊళ్ళో కాకి పిచ్చుక దంపతులు జీవిస్తూ ఉంటాయి. కాకి తన భార్య పిచ్చుకను చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. పిచ్చుక కూడా తన భర్త మాట వింటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఆ ఊళ్ళో దంపతుల ఇంటికి సాయం కోసం ఎవరు వచ్చినా కాదనకుండా వాళ్ళకి సాయం చేస్తూ ఉంటారు. అలా ఒకరోజు ఆ ఇంటికి పక్క ఊరి నుండి పావురం వచ్చింది.
ఏంటి బావా, బాగున్నావా? నిన్ను చూసి చాలా రోజులైంది. మీ ఊళ్ళో వాళ్ళంతా బావున్నారా?
ఏంటన్నయ్యా, ఏం మాట్లాడరు? బావున్నారు కదా?
బావున్నాను చెల్లెమ్మ, మీరు బావున్నారు కదా? మేం బాగానే ఉన్నాం, కానీ నిన్ను చూస్తుంటేనే నాకేదో తేడా అనిపిస్తుంది. అక్కడంతా బాగానే ఉంది కదా, ఏ సమస్య లేదుగా? అక్కడ ఏదీ బాగోలేదు. ఈసారి పంటలు సరిగా పండలేదు. వర్షాలు కూడా ఎక్కువగా పడ్డాయి కదా. చాలా పంటలు నీట మునిగాయి. తీరని నష్టం వచ్చేసింది.
అయ్యో, నాకు బాధేస్తుందన్నయ్యా.
ఊళ్ళో చాలా మంది పరిస్థితి బాలేదు చెల్లెమ్మ. క్రిస్మస్ పండుగ కూడా వచ్చేసింది. ఈసారి పండుగను జరుపుకోలేకపోతున్నాం. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అందుకే మీరేమైనా సాయం చేస్తారని వచ్చాను. ఇదిగో బావా, నువ్విక్కడే కూర్చో, మేమిద్దరం ఇప్పుడే వస్తాం
అంటూ కాకి తన భార్య పిచ్చుకను తీసుకొని పక్క గదిలోకి వెళ్తుంది. పిచ్చుక తన అన్నయ్యని చూసి, ఆయన పరిస్థితిని చూసి బాధపడుతూ ఉంటుంది. ఏంటండి, అవతల మా అన్నయ్య అంతలా బాధపడుతుంటే ఇలా తీసుకొచ్చారేంటి? ఏమైంది మీకు?
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు మీ అన్నయ్యకు సాయం చేయడానికి మన దగ్గర అంత డబ్బు లేదు. పైగా నువ్వు మీ అన్నయ్య బాధని చూసి కుమిలిపోతున్నావు. ఈ సమయంలో నీకు మన పరిస్థితి గుర్తు చేద్దామని ఇలా పక్కకి తీసుకొచ్చాను.
ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను?
నువ్వేం మాట్లాడకు, నేను ఏదో ఒకటి చెప్పి మీ అన్నయ్యని పంపించేస్తాను. తరువాత మనకి రెండు మూడు రోజుల్లో డబ్బు రావాల్సింది కదా, వాటిని తీసుకెళ్లి మీ అన్నయ్యకిద్దాం, సరేనా?
సరేనండి, ఆ విషయం మా అన్నయ్యకు జాగ్రత్తగా చెప్పండి. పాపం ఇప్పటికే చాలా బాధలో ఉన్నాడు. అలా ఇద్దరూ పక్కకి వచ్చి మాట్లాడుకున్న తరువాత పావురం దగ్గరికి వెళ్తారు. పావురం అప్పటికే చాలా కుమిలిపోతూ ఉంటాడు.
చూడు బావా, ఒక రెండు రోజుల్లో నాకు కొంత డబ్బు రావాల్సింది. అది వచ్చిన వెంటనే నేనే నీ దగ్గరికి తీసుకొచ్చిస్తాను. నువ్వేం కంగారు పడకు బావా.
అన్నయ్య, బాధపడకన్నయ్యా, ఆయన తప్పకుండా మీకు డబ్బులు తీసుకొచ్చిస్తారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి బిచ్చగత్తె చిలుక వస్తుంది.
అమ్మా, కొంచెం అన్నముంటే పెట్టండి అమ్మా, బాగా ఆకలిగా ఉంది.
చిలుకకు పిచ్చుక కాస్త భోజనం తీసుకెళ్ళిస్తుంది. పిచ్చుక బాధగా ఉండటాన్ని చిలుక గమనిస్తుంది.
రోజు ఆనందంగా ఉండే ఆ మొహం అలా ఉందేంటి?
ఏమైందమ్మా? మరేం లేదులే, నీకు భోజనం పెట్టాను కదా, ఇంక వెళ్ళిరా.
భలే వారే, రోజు మీరు పెట్టే బిచ్చం తింటున్నాను. ఆ మాత్రం మీ బాగోగుల గురించి తెలుసుకోకపోతే ఎలా చెప్పండి?
చిలుక మాటలకి కాకికి చాలా కోపం వస్తుంది.
నువ్వెంతలో ఉండాలో అంతలోనే ఉండు. నీకు బిచ్చం వేసింది కదా, ఇక మర్యాదగా వెళ్ళిపో. మా కుటుంబ విషయాలన్నీ నీకెందుకు?
ఏవండి, మీరు ఊరుకోండి. పాపం దాన్నని ఏం లాభం చెప్పండి. దానిపై అనవసరంగా కోపం చూపించకండి.
నువ్వుండవే, మన ఇంట్లో ఇబ్బందులున్నాయి. క్రిస్మస్ పండుగ చేసుకునేందుకు మన దగ్గర డబ్బులు కూడా లేవు. ఆ విషయాన్ని దానికి చెప్తే అదేం చేస్తుందంట? రోజు నాలుగిళ్లలో అడుక్కొని తినే అది మనల్నేదో కాపాడుతుందని మనం అన్నీ దానికి చెప్పాలా? వెళ్ళిపోమని చెప్పు
అంటూ కాకి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే చిలుక మాట్లాడ్డం మొదలెడుతుంది.
ఒక కొండని కరిగించాలంటే ఒక్కరి వల్ల కాదు కదా. తన వాళ్ళని కూడా కలుపుకొని పోతే ఆ కొండని సైతం కూల్చేయొచ్చు. ఆపదలో ఉంటే ఆదుకోవడానికి ఎవరూ రావాల్సిన అవసరం లేదు. రెండు చేతులు కలిస్తే చాలు, ఎంతో సాధించొచ్చు.
అంటే ఏంటి నువ్వు మాట్లాడేది?
ఏవండి, మీరు ఊరుకోండి. పాపం దానిపై అలా అరుస్తున్నారేంటి? అదేదో చెప్తుంది కదా, విందామండి. ఏదో విందాం ఉండు బావా, ఆవేశపడకు.
సరే, ఏదో చెప్పమనండి.
ప్రతిసారి మనం ఒక్కొక్క కుటుంబమే క్రిస్మస్ పండుగ చేసుకుంటూ ఉన్నాం. కానీ ఈసారి వర్షాలు ఎక్కువగా కురవటం వల్ల చాలా మంది పంటలు నాశనమయ్యాయి. ఎవరి దగ్గర డబ్బు లేదు. అందుకే అందరూ బాధపడుతున్నారు.
మేం కూడా అదే బాధపడేది. విషయం ఏంటో తొందరగా చెప్పు.
ఎప్పటిలాగా కాకుండా ఈసారి అందరం కలిసి పండుగ చేసుకుందాం. క్రిస్మస్ పండుగకు ఎవరి దగ్గర ఎంత ఉంటే అంత ఇవ్వమని అడిగితే ఖచ్చితంగా ఇస్తారు కదా. ఆ డబ్బుతో అందరం సంతోషంగా పండుగ చేసుకోవచ్చు.
చిలుక చెప్పింది కాకికి బాగా నచ్చింది. పిచ్చుక కూడా చిలుక మాటకు చాలా సంతోషించింది. అప్పటి వరకు బాధతో ఉన్న పావురం కూడా చిలుక మాటలకు ఆనందిస్తుంది. అలా ఆ రోజు కాకి అందరినీ ఒక చోటుకు పిలిచి సమావేశం ఏర్పాటు చేస్తుంది.
చూడండి, ఈసారి మన పరిస్థితి ఏం బాగోలేదు. అందుకే అందరం ఒకటవుదాం. క్రిస్మస్ పండుగను సంతోషంగా జరుపుకుందాం. మీకు తోచిన సాయాన్నివ్వండి
అని కాకి చెప్పడంతో అక్కడికొచ్చిన వాళ్ళంతా చాలా సంతోషిస్తారు. తమ దగ్గరున్నది తెచ్చి కాకికిస్తారు. అందరూ ఎంతో కొంత సాయం చేయటం వల్ల చాలా డబ్బులు సమకూరుతాయి. అలా క్రిస్మస్ పండుగకు కావలసినంత డబ్బు అందుతుంది. కాకి చాలా సంతోషిస్తుంది.
ఇక డబ్బులు కూడా వచ్చేశాయి. క్రిస్మస్ పండుగను మొదలెట్టండి.
అంటూ కాకి చెప్పటమే ఆలస్యం, పావురం ఒక పెద్ద క్రిస్మస్ చెట్టును అలంకరిస్తుంది. క్రిస్మస్ చెట్టు కాంతులతో ఆ ప్రాంతం దగదగా మెరిసిపోతుంది. అలాగే కాకి అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తుంది. క్రిస్మస్ పండుగకు వచ్చిన వాళ్ళందరికీ చిలుక భోజనాలు వడ్డిస్తుంది. పిచ్చుక వంట పనులు చూసుకుంటుంది. అలా అందరూ సంతోషంగా క్రిస్మస్ పండుగ సంబరాలు చేసుకుంటూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం కూడా ఆ విధంగా సంబరాలు చేసుకోవాలనుకుని అందరూ అక్కడే నిద్రలోకి జారుకుంటారు. ఉదయాన్నే అందరూ నిద్రలేచేసరికి అందరి దగ్గర క్రిస్మస్ బహుమతులుంటాయి.
అరే, ఈ బహుమతి చాలా బాగుంది. ఎవరు పెట్టారబ్బా?
నా దగ్గర కూడా ఓ బహుమతి ఉంది.
ఈ బహుమతులంతా ఆ క్రిస్మస్ తాత తెచ్చి పెట్టుంటాడు.
నా దగ్గర సంచి ఉంది. అరే, ఈ సంచిలో డబ్బులు చాలా ఉన్నాయే. ఈ డబ్బులతో నా సమస్యలన్నీ తీరిపోతాయి. వారెవ్వా, ఆ క్రిస్మస్ తాతయ్య వచ్చి మనకు బహుమతులు ఇచ్చుంటాడు. ఇంకెందుకు ఆలస్యం, క్రిస్మస్ సంబరాలు మొదలెట్టండి.
అని కాకి చెప్పగానే ఇక అన్ని పక్షులు కలిసి క్రిస్మస్ సంబరాలు మొదలెడతాయి. ఆ రోజంతా పక్షులు క్రిస్మస్ వేడుకల్ని ఎంతో ఘనంగా చేసుకుంటాయి. చుట్టుపక్కల గ్రామాల నుండి అన్ని పక్షులు క్రిస్మస్ వేడుకకు వస్తాయి. తమ బంధువులతో కలిసి ఎంతో ఆనందంగా క్రిస్మస్ పండుగను జరుపుకుంటాయి.